ఓం శ్రీ దుర్గాయై నమః. ఓం శ్రీ లలితాయై నమః. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరియై నమః. మన దేవాలయం ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. స్వాగతం, సుస్వాగతం. దసరా హిందువుల ముఖ్యమైన పండుగ. దీన్ని భారతదేశంలోని ప్రజలంతా దేశవ్యాప్తంగా జరుపుకుంటారు. అతి ముఖ్యమైన పండుగలలో ఇది చాలా ముందు వరుసలో ఉంటుంది. ఆశ్వయుజ శుద్ధ పాడ్యము నుండి ఆశ్వయుజ శుద్ధ నవమి వరకు 9 రోజులు దేవి నవరాత్రులు, 10వ రోజు విజయదశమి కలిపి దసరా అవుతుంది. ఇది ముఖ్యంగా శక్తి ఆరాధనకు ప్రాధాన్యత ఇచ్చే పండుగ. ఈ పండుగను నవరాత్రి, ఇంకా శరన్నవరాత్రి అని అంటారు. శరదృతువు ఆరంభంలో వచ్చే పండుగ కనుక ఈ పేరు వచ్చింది. కొందరు ఈ పండుగకు మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తరువాతి 3 రోజులు లక్ష్మీదేవికి, ఆ తరువాత వచ్చే 3 రోజులు సరస్వతీదేవికి పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా శాక్తేయులు దీనిని ఆచరిస్తారు. బొమ్మల కొలువు పెట్టడం ఒక ఆనవాయితీ. ఆలయాలలో అమ్మవారికి ఒక్కో రోజు ఒక్కో అలంకారం చేస్తారు. 10వ రోజు పార్వేట ఉంట దసరా పండుగని విజయదశమి నాడు జరుపుకోవడం జరుగుతుంది. తెలుగువారు దసరాని 10 రోజులు జరుపుకుంటారు. ముందు నవరాత్రులు, దుర్గపూజ ఉంటుంది. తెలంగాణలో ఈ 9 రోజులు అమావాస్య నుంచి నవమి వరకు బతుకమ్మ ఆడతారు. తెలంగాణ పల్లెలో ప్రతి అమావాస్యకి స్త్రీలు పట్టు పీతాంబరాలు ధరించడం ఆనవాయితీ. తెలంగాణ పండుగ అయినటువంటి బతుకమ్మ పండుగ యొక్క విశేషాలు, సంబరాలకు సంబంధించినటువంటి వీడియో మన దేవాలయం ఛానల్లో ఇప్పటికే ప్రసారం చేయడం జరిగింది. వివరాల కోసం ఆ వీడియోని సందర్శించవలసిందిగా కోరుతున్నాము. ఈ దసరా పండుగ విశిష్టతలు మరికొన్ని ఏంటంటే, విజయదశమి రోజున చరిత్ర ప్రకారం రాముడు రావణునిపై గెలిచిన సందర్భమే కాకుండా పాండవులు వనవాసం వెళుతూ జమ్మి చెట్టుపై తమ ఆయుధాలను తిరిగి తీసిన రోజు విజయదశమి రోజు. ఈ సందర్భమున రావణ వధ, జమ్మి ఆకుల పూజ చేయటం రివాజు. ఇక మరొక విశిష్టత ఏమిటంటే, జగన్మాత అయిన దుర్గాదేవి మహిషాసురుడనే రాక్షసునితో 9 రాత్రులు యుద్ధం చేసి అతనిని వధించి జయాన్ని పొందిన సందర్భంగా 10వ రోజు ప్రజలంతా సంతోషముతో పండుగ జరుపుకుంటారు. అదే విజయదశమి. అప్పుడు మనకు వినిపించేటటువంటి ఆ మహిషాసుర మర్దిని శ్లోకం:
ఐగిరి నందిని నందిత మోదిని విశ్వ వినోదిని నందినుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే రమ్యకపర్దిని శైలసుతే.
ఇలా అమ్మవారిని పూజిస్తారు. ఈ దేవీ పూజ ప్రాధాన్యత ఈశాన్య భారతదేశంలో ఎక్కువగా ఉంటుంది. ఈ మహిషాసుర మర్దిని కథ సంక్షిప్తంగా తెలుసుకుందాం. దైత్యవంశానికి ఆశాదీపంలా జన్మించిన మహిషాసురుడు తన ఆంతరంగిక మిత్రులతో సచివులతో సమాలోచన చేసి మరణం లేని జీవనం కోసం మేరుపర్వత శిఖరం చేరి బ్రహ్మదేవుని గూర్చి ఘోర తపస్సు ప్రారంభించాడు. కాలం కదలికలో అనేక వేల సంవత్సరాలు కదిలి వెళ్ళిపోయాయి. మహిషాసురుని అచంచల తపస్సుకు సంతసించిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై,
మహిషాసురా, ఇక తపస్సు చాలించి ఏ వరం కావాలో కోరుకో
అన్నాడు. అప్పుడు మహిషాసురుడు ఇలా అడిగాడు,
పితామహ, నేను అమరుణ్ణి కావాలి. నాకు మరణం లేని జీవితాన్ని ప్రసాదించు
అని కోరాడు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు, మహిషాసుర, పుట్టిన ప్రాణి గిట్టక తప్పదు,
గిట్టిన ప్రాణి మరల పుట్టక తప్పదు. జనన మరణాలు సకల ప్రాణికోటికి సహజ ధర్మాలయ్యా. మహాసముద్రాలకు మహాపర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశం తప్పదు. ప్రకృతి విరుద్ధమైన నీ కోరిక తీర్చుట అసంభవం. కనుక నీ మరణానికి మృత్యువు ఒక మార్గం విడిచిపెట్టి మరేవరమైనా కోరుకో, ఇస్తాను
అన్నాడు బ్రహ్మ. అప్పుడు మహిషాసురుడు ఇలా అన్నాడు,
విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల, ఆమె వల్ల నాకే ప్రమాదము రాదు. కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా వరం అనుగ్రహించు
అని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని మహిషాసురునికి అనుగ్రహించి అంతర్ధానమయ్యాడు. బ్రహ్మదేవుని వరాల వలన వరగర్వితుడైన మహిషాసురుడు దేవతలతో ఘోరమైన యుద్ధము చేసి వారిని ఓడించి ఇంద్ర పదవి చేపట్టాడు. దేవేంద్రుడు త్రిమూర్తులతో మొరపెట్టుకొనగా మహిషునిపై వారిలో రగిలిన క్రోధాగ్ని ప్రకాశవంతమైన తేజముగా మారింది.
త్రిమూర్తుల తేజము కేంద్రీకృతమై ఒక స్త్రీ రూపమై జన్మించింది. శివుని తేజము ముఖముగా, విష్ణు తేజము బాహువులుగా, బ్రహ్మ తేజము పాదములుగా కలిగి మంగళమూర్తిగా అవతరించిన ఆమె 18 బాహువులను కలిగి ఉంది. ఆమెకు శివుడు శూలాన్ని, విష్ణువు చక్రాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, వరుణదేవుడు పాశాన్ని, బ్రహ్మదేవుడు అక్షమాలను, కమండలము, హిమవంతుడు సింహమును వాహనంగాను ఇచ్చారు. ఇలా సర్వదేవతల ఆయుధములు సమకూర్చుకొని మహిషాసురుని సైన్యంతో తలపడి భీకరమైన పోరు సల్పింది. మహిషాసురుని తరపున పోరు సల్పుతున్న ఉదద్రుడు, మహాహనుడు, అశిలోముడు, బాష్కలుడు, బిడాలుడు మొదలైన వారిని సంహరించిన తరువాత మహిషాసురునితో తలపడింది అమ్మ. ఈ యుద్ధంలో ఆ దేవి వాహనమైన సింహం కూడా శత్రువులను చీల్చి చెండాడింది. దేవితో తలపడిన అసురుడు మహిషరూపం, సింహరూపం, మానవ రూపంతో భీకరంగా పోరి చివరకు తిరిగి మహిషి రూపములో దేవి చేతిలో హతుడయ్యాడు. ఈ విధంగా అప్పటి నుండి మహిషుని సంహరించిన దినము అంటే మహిషాసుర మర్దనము జరిగి దసరా పర్వదినంగా ప్రజల చేత కొనియాడబడింది. ఇది మహిషాసుర మర్దిని యొక్క సంక్షిప్త కథ. దసరా ఉత్సవాలను దేశమంతా వివిధ రూపాలలో జరుపుకుంటారు. మైసూరులో ఒకలాగా, కలకత్తా, ఒడిషా, తెలంగాణ, విజయవాడ, ఖానాపూర్లలో ఒక్కో చోట ఒక్కో విధంగా జరుపుకుంటారు. ఇవే కాక ఊరి ఊరికి కొన్ని ప్రత్యేక ఉత్సవాలు జరుపుకుంటారు. ఖానాపూర్ ఒంగోలులో కళారాలు రూపంలో అమ్మవారిని ఆరాధించి చివరి రోజున ఉత్సవంగా అమ్మవారు వెళ్ళి రాక్షస సంహారం చేసే ఘట్టాన్ని ప్రదర్శిస్తారు. ఇందులో మైసూరుది చాలా ముఖ్యం, అలాగే కలకత్తాది కూడా చాలా ముఖ్యమైనది. ఇక తెలంగాణలో దసరా సమయంలో కరీంనగర్ వాసులు అఖాడాగా నిర్వహిస్తారు. నవరాత్రి ఉత్సవాలలో ఆలయాలలో పార్వతీదేవికి రోజుకు ఒక అలంకరణ చేస్తారు. ఇలా ఒక్కో ప్రాంతంలో ఒక్కోలాగా పేర్లు ఉంటాయి. కొన్ని ప్రాంతాలలో మొదటి రోజు పార్వతీని ఎలా పూజిస్తారంటే శైలపుత్రి అనే పేరుతో పూజిస్తారు. రెండవ రోజున బ్రహ్మచారిణి అంటారు. మూడవ నాడు చంద్రఘంటాదేవి, నాలుగవ రోజు కూష్మాండాదేవి, ఐదవ రోజు స్కందమాత, ఆరవ రోజు కాత్యాయని, ఏడవ రోజు కాళరాత్రి, ఎనిమిదవ రోజు మహాగౌరి, తొమ్మిదవ రోజున సిద్ధిదాత్రి దేవిగా పూజిస్తారు. ఇక మరికొన్ని ప్రాంతాలలో పార్వతీదేవిని కనకదుర్గగా, మహాలక్ష్మిగా, అన్నపూర్ణగా, గాయత్రిగా, బాలా త్రిపుర సుందరిగా, రాజరాజేశ్వరిగా, మహిషాసుర మర్దినిగా ఆరాధిస్తారు. ఇలా ప్రాంతాన్ని బట్టి పేర్లు మారుతాయి, అలంకరణలు కూడా మార్పులు ఉంటాయి. తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో అమ్మవారిని మొదటి రోజున బాలా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. అనేక నైవేద్యాలు పెడతారు.
బాలా త్రిపుర సుందరి లక్షణాహ్లాద సమధికాలంకార సరసీ దుర్గా మణిరత్న ఖచితమౌ మకుట మస్తక భాసా నవరత్నభూష విన్నాన రమణీ భండనో దండులౌ భండాసురాత్మజుల్ దండెత్త ఖండించు చండికాఖ్య విదిత షోడశ పూర్వా విద్యకధిష్టాన విద్యకధిష్టాన సౌభాగ్య సదనా విస్తార సుమనా బ్రహ్మచారిణి బ్రహ్మేంద్ర వందనీయ చిద్విలాసిని వైశిష్ట్య చిన్మయాత్మా బాలా బాలా నీలీలలంచనే చాలనమ్మా జాలి చూపించి కరుణించి మేలుగనవే జాలి చూపించి కరుణించి మేలు కనవే. ఆ బాలా త్రిపుర సుందరి గురించి తెలుసుకుందాం. త్రిపురుని భార్య అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం బాల త్రిపుర సుందరి దేవి అధీనంలో ఉంటాయి. అభయ హస్తముద్రతో అక్షరమాల ధరించిన ఈ తల్లిని ఆరాధిస్తే మానసిక బాధలు తొలగిపోతాయి, నిత్య సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరి దేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈ దేవత అధిష్టాన దేవత కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలర్చన చేస్తారు. అసలు బాలత్రిపుర అనే పేరే పరమ పవిత్రమైన పేరు. ఈ తల్లి త్రిపుర సుందరీదేవి. ఇక అయ్యవారేమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు వారిద్దరు. వారి తత్వము కూడా అటువంటిది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు, జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ మూడు పురములను శరీరముగా చేసుకొని ఈ జగత్తు అంతటినీ అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు సంతోషిస్తుంది.
మనము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థలలోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతాయి. అటువంటి తల్లి ఈ రూపములో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపురాలు. ఆవిడను పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపముతో చైతన్యము ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మతత్వము వైపు నడిపిస్తుంది. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో, లలితా సహస్రంలో కూడా కనిపిస్తుంది. భండాసురుడు అనే రాక్షసునకు 30 మంది పిల్లలు. వీళ్ళందరూ అవిద్య వృత్తులకు సంకేతం. హంసలచే లాగబడుతున్న కన్యక అనబడే రథంపై వచ్చి 30 మంది భండాసుర పుత్రులను సంహరించింది బాలా త్రిపుర సుందరి. ఆ అసురులు సామాన్యులు కారు. ఇంతకు పూర్వం యుద్ధాలలో ఇంద్రాది దేవతలను గడగడలాడించిన వారు. అంత భయంకరమైన వారు. వారందరినీ ఒక్కతే కేవలం ఒక్క అర్ధచంద్ర బాణంతో సంహరించింది బాలా త్రిపుర సుందరి. బాలగా కనపడుతున్నా శక్తికి ఏమీ తక్కువ కాదు. బాల ఆరాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. హంసల రథం అమ్మది. హంసలు అంటే శ్వాసకు సంకేతం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని ప్రాణశక్తిని అక్కడ హంసగా పోలుస్తారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా పిలవబడుతున్నది. ఇది బాలా త్రిపుర సుందరి యొక్క గొప్పతనం. నవదుర్గగా వెలుగొందేటటువంటి అమ్మవారు మన దేవాలయం ఛానల్ ప్రేక్షక మహాశయులందరికీ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ మళ్ళీ రెండవ రోజు ఏ దేవిని పూజిస్తారో ఆ కథతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.